హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో కమ్మగా నోరూరించే బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. బ్లెండర్స్, క్రీమ్స్ ఏమీ అవసరం లేకుండా ఈ ఐస్ క్రీమ్ని పార్లర్లో లాగా సాఫ్ట్గా, టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, త్వరగానే తయారైపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్లో కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ ఉంచి అందులో హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుంటున్నాను. ఈ పాలు అనేది బాగా మరుగుతున్నప్పుడు హాఫ్ కప్పు వరకు పాలను ఈ విధంగా సపరేట్గా చేసుకోవాలి. ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇఫ్ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే దీని ప్లేస్లో మైదా కానీ కస్టర్డ్ పౌడర్ కొన్ని యాడ్ చేయొచ్చు. కాకపోతే టేస్ట్ అనేది మరింత బాగుండాలంటే కార్న్ఫ్లోర్నే యాడ్ చేసుకోండి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ని బాగా కలుపుకొని బాగా మరుగుతున్న ఈ పాలలోకి అయితే యాడ్ చేసేసేయాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అనేది ఉండలు కట్టకుండా ఉండడానికి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా రెండు నుంచి మూడు నిమిషాల వరకు పాలను బాగా కలుపుతూ ఉండండి. ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే కార్న్ఫ్లోర్ అనేది ఉండలు కట్టకుండా పాలల్లోకి బాగా కలిసిపోతుంది. ఇప్పుడు మన పాలు అనేది కాస్త చిక్కబడ్డం అనేది స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు స్టవ్ అనేది మీడియం are లో ఫ్లేమ్లో ఉంచి మరొక ఐదు నిమిషాలు పాలని బాగా మరగనివ్వండి. ఇప్పుడు స్వీట్నెస్ కోసం నేను ఒక త్రీ స్పూన్స్ వరకు షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. క్యారమెల్ మిక్స్లో మళ్ళీ మనం షుగర్ అనేది యాడ్ చేస్తాం కాబట్టి త్రీ స్పూన్స్ షుగర్ అయితే మనకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ విధంగా షుగర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఈ షుగర్ కూడా పాలల్లోకి బాగా కలిసిపోయేలాగా మరొక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కలర్ కోసం ఎల్లో ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇఫ్ మీకు ఎల్లో ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు, టేస్ట్ మాత్రం సేమ్గా ఉంటుందండి. ఇప్పుడు టేస్ట్ మరింత పెరగడానికి నేనైతే వెన్నెలా ఎసెన్షియల్ని అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ ఫ్లేవర్ అన్నా యూజ్ చేయొచ్చు, బటర్ స్కాచ్ కానీ పైనాపిల్ కానీ ఏ ఫ్లేవర్ ఉన్నా యాడ్ చేయొచ్చు. ఇఫ్ మీ దగ్గర ఏది లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా కాగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఈ బటర్ స్కాచ్ మిక్స్ అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం క్యారమిల్ మిక్స్ని ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసం స్టవ్ పైన పాన్ నుంచి త్రీ స్పూన్స్ వరకు షుగర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది పూర్తిగా లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలండి. ఇప్పుడు ఈ షుగర్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే షుగర్ అనేది ఈవెన్గా త్వరగా మెల్ట్ అయిపోతుంది. వాటర్ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ అలా వదిలేసినట్లయితే దానంతటికదే ఈ విధంగా కరిగిపోతుంది. ఇప్పుడు మనం జీడిపప్పు పలుకుల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని ఈ జీడిపప్పు పలుకుల్ని బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకైతే నేను ఒక టూ స్పూన్స్ వరకు వెన్నెనైతే యాడ్ చేస్తున్నాను. మీరు వెన్నెను కానీ నెయ్యి కానీ యాడ్ చేయొచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్నట్లయితే మనకు నురగ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని చల్లార్చడం కోసం మనం ప్లక్కన ఉంచుకున్నాం కదా ప్లేటు, అందులోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసినట్లయితే ఇది పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక చాక్తో ఈ విధంగా మెల్లగా ప్లేట్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. మనం నెయ్యి అనేది అప్లై చేసినాం కాబట్టి మనకు ఈజీగానే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి. మీరు మిక్సీ మాత్రం పట్టించద్దండి, ఎందుకంటే ఫైన్ పౌడర్ అయిపోతుంది. ఈ విధంగా దంచుకొని మనం ఒక కప్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈలోపు మనం బటర్ స్కాచ్ మిక్స్ కూడా చల్లారిపోయి ఉంటుంది. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఫ్రెష్ వెన్న ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోవాలి కంపల్సరీ. మన icecream ప్రిపరేషన్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే మనకు వెన్న అండి. వెన్న అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. వెన్న యాడ్ చేయడం వల్ల మనకు టెక్స్చర్ అనేది చాలా క్రీమీగా ఉంటుంది, దాంతోపాటు మరింత కమ్మగా ఉంటుంది. ఇది యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టించాలి. మిక్సీ పట్టించేటప్పుడు ఒకటేసారి మిక్సీ పట్టకుండా మధ్య మధ్యలో ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టించాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి ఈ విధంగా మిక్సీ పట్టించిన బటర్ స్కాచ్ మిక్స్ని ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత ఉంచేసి దీన్ని మీ ఫ్రిడ్జ్లో ఉంచి ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు అలా ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. ఒక నలభై నిమిషాల తర్వాత ఓపెన్ చేసినట్లయితే మనకు టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. మన బటర్ స్కాచ్ మిక్స్ అనేది చిక్కబడ్డం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మరొకసారి సేమ్ మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీని ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ ఈ విధంగా మరొకసారి మిక్సీ పట్టించాలి. టెక్స్చర్ చూడండి ఎంత క్రీమీగా ఉందో. ఇప్పుడు సేమ్ మరి అదే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అలాగే మనం ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకుంటున్నాం కదా క్యారమెల్ మిక్స్, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. గార్నిష్ చేయడం కోసం కొద్దిగా క్యారమెల్ మిక్స్ని పక్కన ఉంచేసేసి రిమైనింగ్ అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ అవర్స్ అనేది ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే మనకి బటర్ స్కాచ్ ఐస్ క్రీం అనేది రెడీ అయిపోతుంది. దీన్ని స్కూప్తో అయినా బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు, లేదా ఈ విధంగా కేక్ లాగా చేసుకొని చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని కప్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మీకు నైట్ టైమ్స్ కానీ ఎప్పుడైనా icecream తినాలనిపిస్తే ఇప్పుడు బయటకు వెళ్ళే పని లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Thanks for the watching.